Hello guys, welcome to my YouTube channel. మన ఛానల్లో ఇంకొక వ్లాగ్ ఏంటంటే, ఈరోజు కొంచెం ఫ్రీ టైం ఉంది కాబట్టి నా దగ్గర ఒక ట్రాన్స్పరెంట్గా ఉండే నార్మల్ న్యూట్రల్ కలర్ టాప్ ఉందనమాట. దాన్ని ఏమనుకుంటున్నానంటే కొంచెం పెయింటింగ్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం అనుకుంటున్నాను. అసలే నాకేం పెయింటింగ్స్ రావు గైస్, కాబట్టి మంచిగా అవుతుందో పాడైపోతుందో తెలీదు. ముందు ముందు వ్లాగ్లో చూడాలన్నమాట ఎలా అవుతుందో. ఫస్ట్ అయితే నేను మీకు టాప్ చూపిస్తాను ఎలా ఉందనేది. నేను చెప్తున్న టాప్ అయితే ఇదే అనమాట. క్రీమ్ కలరు, ఫ్రంట్ ఇలా ఉంటుంది, బ్లాక్ బ్యాక్ ఇలా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇది full transparent guys, full transparent. లోపల ఏదైనా లేయర్ వేసుకొనే వేసుకోవచ్చు, ఆ లేయర్ కూడా విజిబుల్ ఉంటుంది. దానికి నేను కొంచెం పెయింటింగ్స్ వేస్తే మంచిగా ఉంటుంది. నాకు ఎందుకు ఈ టాప్ నచ్చి తీసుకున్నానంటే, ఇక్కడ నెక్ దగ్గర ఒక చిన్న బోర్డ్ డీటెయిలింగ్ ఉంది, చూడడానికి చాలా ప్రిటీగా ఉంటుంది, పింట్రెస్టీ వైబ్లో ఉంటుంది కాస్త, అందుకని తీసుకున్నాను. దీనికి కొంచెం కలర్స్ యాడ్ చేస్తే అంత ట్రాన్స్పరెన్సీ ఉండదు, అట్లనే వేసుకోవచ్చు అనుకుంటున్నాను. ఇది నాకేం పెయింటింగ్స్ కూడా రావు. హ్యాండ్స్ కూడా దీనికి ఓపెన్ ఫ్లవర్ ఎలా ఉంటుందో అలాంటి మోడల్ డిజైన్ హ్యాండ్స్ అనమాట. లోపలైతే సాఫ్ట్ నెట్ ఇచ్చినారు కాబట్టి ఈ హ్యాండ్స్ ట్రాన్స్పరెంట్ ఉండవు, జస్ట్ ఈ బాడీ పార్ట్ మాత్రమే ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. సో దీని కలర్స్ ఇప్పుడు ట్రై చేద్దాము. కొంచెం రెఫరెన్స్కి నేనేమనుకుంటానంటే పేస్టల్ కలర్స్ ఫ్లోరల్ థీమ్లో వేద్దాం అనుకుంటాను. నాకు కొంచెం ఫ్లోరల్ నేచర్ నేచర్ కొంచెం ఎక్కువ ఇష్టం గైస్. మీరు నా వీడియోస్ అన్నీ చూసుకుంటే కూడా నేచర్ రిలేటెడ్లోనే ఉంటాయి. నాకు ఫ్లోరల్ థీమ్స్ ఎక్కువ నచ్చుతాయి కూడా. పేస్టల్ కలర్స్, ఫ్లోరల్ థీమ్స్ నాకు చాలా ఇష్టము. ఆ మోడల్లో వేయడానికి ట్రై చేద్దాం. ఇన్స్ ఫ్రంట్ పార్ట్ టాప్ అయితే ఇలా ఉంది. ఫస్ట్ నేనైతే ఇప్పుడు ఒక టేబుల్ సెట్ చేసుకున్నా, మంచిగా బట్టలు కూడా అంటే ఏది పెయింటింగ్ వేయాలా అనేది కూడా నీట్గా సెట్ చేసుకున్నా. ఇంకొకటి ఏంటంటే ఈ టాప్ చాలా ట్రాన్స్పరెంట్ ఉండడం వల్ల పైన పెయింట్ వేసిన కింద ఆటోమేటిక్గా దాని షాడో అనేది, ఇది పెయింట్ అనేది కింద కూడా అంటుకునేస్తుంది. కాబట్టి నేను ఏం ఏం చేద్దాం అనుకుంటున్నానంటే మధ్యలో double layer news paper news paper పెడితే పెయింట్ ఎక్స్ట్రా పెయింట్ ఏదైతే ఉందో అది కింద మాత్రమే అంటుకుంటుంది, టాప్ కింద పార్ట్ అంటుకోదనమాట. సో నేను న్యూస్ పేపర్ పెట్టి చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ పింట్రెస్ట్లో ఇన్స్పో తీసుకున్నాను. ఆ ఇన్స్పో నేను ఇక్కడ మీకు సైడ్లో ఇమేజ్ అనేది నేను వేస్తాను, చూడండి ఎలా ఉందో. ఆ ఇన్స్పోకి నా దానికి అసలు మ్యాచ్ ఉండదు గైస్, ప్లీజ్ ఫర్గివ్ మీ, ఎందుకంటే నాకు అంతగా పెయింటింగ్ రాదు. ఇంట్లో ఖాళీ ఉన్నా కాబట్టి ఏదో ఒకటి చేయాలని చేస్తా అంటే ఇంకా వీడియో షూట్ చేద్దాం.
మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో, ఫస్ట్ పెయింటింగ్కి ముందర డ్రాయింగ్ అయితే వేసుకున్నా నేను. సేమ్ అన్ని ఫ్లోరల్ థీమ్లోనే వేసుకున్నా. చూద్దాం పెయింటింగ్ ఎలా టర్న్ అవుట్ అవుతుందో. ఇప్పుడు పైన అప్పర్ పార్ట్ మొత్తం కూడా నేను స్కెచ్ వేసుకోవడం అయిపోయింది. నాకు ఒక ఆలోచన వచ్చింది, అదేమంటే థ్రెడ్ వర్క్ చేస్తారు కదా, నాకు థ్రెడ్ వర్క్ కొంచెం వచ్చు గైస్, కొంచెం థ్రెడ్ వర్క్ నాలెడ్జ్ ఉంది నాకు. ఫ్లవర్స్ లేకపోతే డిఫరెంట్ టైప్ ఆఫ్ స్టిచెస్ ఎలా చేయాలి అవంతా నాకు వచ్చు. అవి చేద్దాం అనుకున్నా, కానీ ఏం ఏంటంటే ప్రాబ్లము, ఇది టాప్ చాలా పల్చగా ఉంది కదా, థ్రెడ్ వర్క్ దీనిపై నిలబడడం నిలబడదు. ఎందుకంటే మనం సూదితో గుచ్చేటప్పుడు ఒకే పాయింట్లో టూ త్రీ టైమ్స్ గుచ్చాల్సి ఉంటుంది ఫ్లవర్స్ చేయాలంటే, కాబట్టి అక్కడ పోతుందేమో అనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు నేను పెయింటింగ్కే స్టిక్ ఆన్ అయ్యాను. ఇది పోస్టర్ కలర్స్. ఈ పోస్టర్ కలర్స్ నేను ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను, అవి అలానే నా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు యూజ్ చేస్తాను, ఫస్ట్ టైం యూజ్ చేస్తాను. ఇప్పుడు వరకు జస్ట్ ఒక వాల్ దగ్గర జస్ట్ ఒక స్కెచ్ వేయడానికి, అది కూడా టైం పాస్ వేయడానికి యూజ్ చేసిన అంతే. మళ్ళీ ఇప్పుడు యూజ్ చేస్తాను. ఇవి పెయింటింగ్ ఎలా టర్న్ అవుట్ అవుతుందో తెలీదు. మీకైతే ఈ కొంచెం లైట్గా కనిపిస్తుంది కదా పైన డ్రాయింగ్ వేసింది, అది ఎలా ఉందో చెప్పండి మీరు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి గైస్ ఎలా ఉందని. మీరు కామెంట్సే ఎక్కువ చేయడం లేదు. ఏదన్నా సజెషన్స్ ఉన్నా నాకు, ఒకవేళ నేను వీడియో ఏదైనా ఇంప్రూవ్ చేసుకోవాలన్నా నాకు మీ సజెషన్స్ కామెంట్స్లో మెన్షన్ చేయండి, ఖచ్చితంగా నేను మీకు రిప్లై ఇస్తాను. అలానే నేను ఆ సజె ట్విస్ట్ ట్విస్ట్ లేనిదే మన వీడియోస్ ఏవి కంప్లీట్ కావు గైస్. ఏంటంటే పెయింట్స్ అనేవి డ్రై అయిపోయినాయి గైస్. ఇప్పుడు ఈ డ్రై పెయింట్స్తోనే మనం పెయింటింగ్ అయిపోతున్నాం. అది ఎలా అవుతుందో ఏమో నాకు తెలియదు. ఫస్ట్ అయితే ట్రై చేద్దాం. నా దగ్గర ఇంకొకటి ఏంటంటే పేస్టల్ కలర్స్, ఒక్కటి కూడా పేస్టల్ కలర్స్ లేవు గైస్. అన్ని డార్క్ అన్ని డార్క్ షేడ్స్, ఒక్కటి కూడా లైట్ షేడ్స్ లేవు. ఒక ఎల్లో లైట్ షేడ్ తప్ప ఏది లైట్ షేడ్ లేదు, గ్రీన్ లైట్ షేడ్ తప్ప ఏవే లైట్ షేడ్స్ లేవు. ఏం చేయాలో తెలియదు, చూద్దాం ఏం జరుగుతుందో చూద్దాం.
ఫస్ట్ అయితే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటానంటే, ఇది చాలా ట్రాన్స్పరెంట్గా ఉండడం వల్ల పైన పెయింట్ వేస్తే కింద లోపల కింద బ్యాక్ సైడ్ పార్ట్ ఉంటుంది కదా, ఆ బ్యాక్ సైడ్ పార్ట్కి కూడా పెయింట్ అనేది ఇది పెయింటింగ్ అయిపోతుంది. కాబట్టి ఏమనుకున్నానంటే లోపల ఒక టూ లేయర్స్ న్యూస్ పేపర్ పెడదాం అనుకుంటాను. టూ లేయర్స్ న్యూస్ పేపర్ పెట్టడం వల్ల ఏంటంటే లోపల ఎక్స్ట్రా డ్రై అవన్ పెయింట్ ఏదైతే ఉందో అదంతా కూడా న్యూస్ పేపర్ కంటుకుంటుంది, లోపల వెనకాల డ్రెస్ ఏది పాడవకుండా. సో అట్లా చేద్దాం అనుకుంటున్నాను. ఏదో ఒకటి చేస్తాను గైస్, మీరైతే జడ్జ్ చేయొద్దండి. చూడండి, వైట్ రెడ్ తీసుకున్నాను. ఇప్పుడు రెండింటిని మిక్స్ చేద్దాం. మిక్స్ చేసిన తర్వాత వచ్చిన కలర్ వచ్చి ఇది గైస్, లైట్ పింక్. సో నేను అనుకున్నట్లే వచ్చింది. కానీ సరే, నెక్స్ట్ నేను ఏం చేద్దాం అనుకుంటే నా దగ్గర అన్ని light pastel colour nail polishes ఉన్నాయి. నేను ఎలానో నెయిల్ పాలిష్ వేసుకోను గైస్, నేను గోరింటాకు ఫ్యాన్ అనమాట. ఈ గోరింటాకు ఇది పోయే లోపల నేను మళ్ళీ గోరింటాకు పెట్టుకుంటాను. కాబట్టి ఇవి ఎలానో యూస్ చేయను నేను, కాబట్టి వీటిని యూస్ చేద్దాం పెయింటింగ్లో అనుకుంటున్నాను. మీకు కనిపిస్తుందా లోపల అంతా సెటప్ చేసుకుంటున్నాను అని. ఇది ఎందుకంటే పెయింట్ తీసుకున్నాను గైస్, ఇది ఒక్క స్ట్రేపర్తోనే పద్దాక తీయలేకపోతున్నాను నేను, కాబట్టి ఇది ఎక్స్ట్రా తెచ్చుకున్నాను. ఫస్ట్ ఈ కలర్తో స్టార్ట్ చేద్దాం అనుకుంటాను.
నేనైతే ఫస్ట్ ఏమనుకున్నానంటే ఆ పెయింట్ అనేది కొంచెం డ్రై అయిపోయింది కాబట్టి వాటర్ మిక్స్ చేసినాను కాబట్టి కొంచెం లూజ్ అయింది. ఆ పెయింట్ వా కింద న్యూస్ పేపర్ పెట్టినాను కాబట్టి ఆ న్యూస్ పేపర్ వాటర్ ఎక్కువగా అబ్జర్వ్ చేసి పెయింట్ అంతా డ్రైగా కనపడిస్తుంది. ఎంతగా పె ఎన్నిసార్లు పైన కోటింగ్ వేస్తానే పే ఫ్లవర్ అనేది కంప్లీట్ అవుతుంది. కాబట్టి చాలా స్లోగా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. చాలా స్లోగా పేషెన్స్గా వేయాలా. అది కాకపోతే పెయింట్ అనేది కరెక్ట్గా డ్రెస్ పైన స్టిక్ అవ్వడం లేదు, ఎందుకంటే డ్రెస్ అనేది దారాలు దారాలు పైకి వచ్చేస్తుంది కాబట్టి స్లోగా వేసినాను. ఫస్ట్ ఫ్లవర్ అయితే నేను కంప్లీట్ చేసినాను. ఇంకొక టూ త్రీ ఫ్లవర్స్ సేమ్ ఇదే కలర్లో చేద్దాం అనుకున్నాను. ఇది పేస్టల్ కలర్ కాదు, కొంచెం డార్క్గా కనపడుతుంది, మరీ ఎక్కువ హైలైట్ అవుతుందని నేను కొంచెం ఒక two three two three flowers మాత్రమే వేసి మిగతావన్నీ కూడా కొంచెం లైట్ షేడ్స్ వేద్దామని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఈ ఫ్లవర్ టూ త్రీ టైమ్స్ వేసినా కదా, అక్కడ మధ్యలో స్పాట్స్ ఉంటాయి కదా, ఆ స్పాట్స్కి కలర్ హైలైట్ చేద్దాం అనుకున్నాను. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు వరకు అయితే చూడండి ఎలా ఉందో. ఇంకా ఆ గ్రీన్ లీవ్స్ అవంతా కూడా పెయింట్ చేయాల్సి ఉంటుంది. నేను లైట్ కలర్సే ఎక్కువ ప్రిఫర్ చేద్దామని అనుకుంటున్నాను. ఎలా టర్న్ అవుతుందో చూడాలన్నమాట.
ఇప్పుడు ఈ కలర్ ఈ కలర్తో వేస్తాను. కనిపిస్తుందా? ఫోన్లో ఒకలా కనిపిస్తుంది, ఇక్కడ ఒకలా కనిపిస్తుంది గైస్. ఏం చేయలేము, అడ్జస్ట్ అయిపోయింది. ఈ కలర్తో వేయబడతాను.
ప్రస్తుతానికి వర్క్ అయితే ఇంతవరకు వచ్చింది గైస్. ఇప్పుడు అయితే ఇటు వరకు వచ్చింది గైస్. ఫ్లవర్స్ అన్నీ కలర్ చేసేసిన, కాంట్రాస్ట్ కలర్స్తో మధ్యలో డీటెయిల్ ఇచ్చిన. ఎలా ఉందో చెప్పండి. ఇంకా లీవ్స్కి స్టెమ్స్కి dark green light green mix చేద్దాం అనుకున్నా. ఈ బౌ దగ్గర అయితే కొంచెం చిన్న సర్కిల్స్ లాంటి డీటెయిలింగ్ ఇచ్చిన. ఆ డీటెయిలింగ్కి కలర్ ఏ కలర్ వేయాలో ఇంకా చూస్ చేసుకోలేదు.
ఫైనల్ అవుట్పుట్ చూడండి. ఫైనల్ అంటే ఫైనల్ అవుట్పుట్ కాదు, అంటే మెయిన్ బాడీ పార్ట్కి ఉండే డిజైన్ అయితే అయిపోయింది. ఇంకా బో దగ్గర మాత్రమే డిజైన్ చేయాలన్నమాట. నేను బో దగ్గర బాగా క్లియర్గా నీట్గా చేసుకోవాలని చాలా పేషెన్స్తో వర్క్ చేయాలని అనుకున్నాను. కానీ లాస్ట్కి బో దగ్గరే పాడైపోయింది. ఆ బో దగ్గర ఏమైందంటే నేను పింక్ నీట్గా వేసినా కానీ అది సరిగ్గా అవ్వలేదన్నమాట. చిన్న చిన్న సర్కిల్స్ అవ్వడం వల్ల దానిపైన గ్రీన్ వేసి కవర్ చేద్దాం అనుకుంటే అది కూడా అవ్వలేదు. తర్వాత నేను ఏమనుకున్నానంటే అది ఆ పెయింట్ మొత్తం కవర్ చేయడానికి నేను పాపప్ కలర్ ఉండే బీడ్స్ తీసుకున్నాను. నా దగ్గర బీడ్స్ ఉంటే ఆ బీడ్స్లో రెడ్ కలర్ కొంచెం హైలైట్గా కనపడుతుందని రెడ్ చూస్ చేసుకున్నాను. ఫ్యాబ్రిక్ గ్లూతో ఆ బీడ్స్ అన్నీ కూడా నేను డ్రెస్కి అయితే నీట్గా స్టిక్ చేసేసాను. స్టిక్ చేసిన తర్వాత ఫైనల్ అవుట్పుట్ చూడండి ఎంత మంచిగా ఉందో. ఆ ఒక సైడ్ అంతా పేస్టల్ కలర్స్, ఆ బో మాత్రం హైలైట్గా రెడ్ కలర్తో చాలా మంచిగా ఉంది. నాకైతే చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఒకవేళ ఇంకా ఈ టాప్ని ఏమన్నా మంచిగా చేయొచ్చు అని మీ దగ్గర ఏదైనా సజెషన్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ బో డీటెయిల్ చూడండి ఎంత మంచిగా హైలైట్ అయిందో. ఈ వీడియోకైతే ఇంతే గైస్. నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీకు కలుస్తాను. ఒకవేళ ఈ వీడియో ఎలా ఉందనేది మీరు ఖచ్చితంగా నాకు కామెంట్ చేసి చెప్పండి. And please do subscribe my channel and thank you for watching.